మొక్కజొన్న రైతుల ఐక్యత. అధిక వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు నలభై వేల రూపాయల నష్టపరిహారం. ఎకరాకు నలభై వేల రూపాయల నష్టపరిహారంలో కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రం, మండల నాలుగు వందల మద్దతు ధరను కింటా రెండు వేల నాలుగు వందల మద్దతు కింటా రెండు వేల నాలుగు వందల మద్దతు ధరను కింటా రెండు వేల నాలుగు వందల మద్దతు ధరను రైతుల ఐక్యత, మొక్కజొన్న రైతుల ఐక్యత.
రుద్రవరం మండలం ముత్తలూరు గ్రామం మాది. మేము మొక్కజొన్న పంట వేసినాము. రైతులు అంతా నష్టపోయినారు. కనీసం అంటే పది క్వింటాల నుంచి పదహైదు క్వింటాల లోపు వస్తున్నాయి పంట. అది కూడా ఇక పదహారు వందలు పదహైదు వందలు మద్దతు ధర చేస్తున్నారు వీళ్ళు. మాకు మద్దతు ధర రెండు వేల నాలుగు వందలు అని చెప్పి ప్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ రెండు వేల నాలుగు వందలు అనే రైతులంతా ఆశ్చర్యపోయినాము. ఈరోజు వచ్చే పద్నాలుగు వందలు పదహైదు వందలు ఉంది. ఇదే గవర్నమెంట్ వాళ్ళు మీరు మద్దతు ధర వద్దు, మీరు మద్దతు ధర ఇచ్చినాము, మీరు రైతులు అమ్ముకోకండి, మేము కొంటాము ప్రభుత్వం అని ప్రకటిస్తే మేము రైతులంతా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము వచ్చిన కాడికి పది క్వింటాలు వచ్చినా మాకు ఇంత రెండు వేల ఇరవై నాలుగు వేలు ఎక్కువ వస్తుందని ధైర్యంగా ఉంటుంది. ఆ ఇరవై నాలుగు వేలు అనేది రాలేదు. మేము రైతుము ఇంత కష్టపడి పండించిన పంటను గిట్టుబాటు ధర అనేది రెండు వేల నాలుగు వందలు చెప్పినారు ప్రభుత్వము. ఈ పొద్దు చెప్పులు కుట్టుకునేవాడు కనీసం ఉంటే రెండు రూపాయలు అంటే వానికి రెండు రూపాయలు ఇస్తున్నాము. మా పంట మేము పద్నాలుగు వందలు అంటే పద్నాలుగు వందలు కూడా అడగకుండా పదివేలు వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు మా పంటను. అంటే మా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రైతు చెప్పుకోనికి లేదు. మీ ప్రభుత్వం వాళ్ళు మీరు ప్రకటించిన రేటుకే మేము అమ్ముకోవాలా. చెప్పులు కుట్టేవాడు లాస్ట్కు పది రూపాయలు అంటే పది రూపాయలు ఇచ్చి చేస్తున్నాం. అగ్గిపెట్టే రెండు రూపాయలు అంటే రెండు రూపాయలు కొంటున్నాం. మా రైతుకు మాత్రం మా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర అనేది లేదు. మేము ప్రకటించుకో పండించి రైతు మేము తెలుస్తుంది, రైతే అన్నదాత సుఖీభవ అంటున్నాడు. రైతుకు న్యాయం లేదు, రైతుకే అన్యాయం. రైతు ఇంత కష్టపడి చేసినా కానీ రైతుకు అంత అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయంగా లేదు ఎక్కడ కూడా. ఇంకా మరి ఇప్పుడు మనం చేసిన పంటను రైతుకు గిట్టుబాటు ధర మీరు ఈ రెండు వేల నాలుగు వందలు అన్నారు. రెండు వేల నాలుగు వందలు ప్రభుత్వం ప్రకటించింది. అది ఖచ్చితంగా చేస్తే రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది, రైతు బాగుపడతాడు. అది నా పేరు శంకరెడ్డి, రుద్రవరం మండలం, ముత్తలూరు గ్రామం.
పళ్ళ తోటల అధ్యక్షుడిని, మామిడి రైతు, నిమ్మ రైతును కూడా. ఈ అధిక వర్షాలకు మనకు పళ్ళ తోటలో ఉండే అజ్జంబారి పంటలు అన్నీ నష్టపోయినాయి. అలాగే మొక్కజొన్న కూడా ఒక పది ఎకరాలు వేసాము. దాంట్లో ఒక ఎనభై శాతం పంట దెబ్బతినింది, ఒక ఇరవై శాతం మిగిలింది. అది మనకు ప్రభుత్వము ఆ ఇరవై శాతం మిగిలిన దానికన్నా మన మద్దతు ధర అనేది రెండు వేల నాలుగు వేల రూపాయలు ప్రకటించింది. అది ఇంతవరకు అమలు చేయలే. అది అమలు చేస్తే రైతులు బాగుంటుంది. రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ప్రభుత్వమే దీనికి తొందరగా స్పందించి మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మేము ఈ విధ ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ నాయకత్వాన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మొక్కజొన్న రైతుల ధర్నా జరుగుతూ ఉంది. గత ఆగస్టు నెల నుంచి ఈరోజు వరకు కూడా వరుసగా తుఫాన్లు వస్తూ ఉన్నాయి. ఈ వర్షాల వల్ల పొలంలో నీళ్లు నిలబడి చేతికొచ్చినటువంటి పంట ఈరోజు నీళ్ల పాలైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఇప్పటికే రైతులు అప్పులు చేసి ఎకరాకు ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టారు. తీరా పంట చేతికొచ్చే టైంలో ఈ వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి నష్టపరిహారం ఇవ్వండి అనేటువంటి పద్ధతిలో అనేక సందర్భాల్లో కలెక్టర్ గారి దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొని పోయాము. కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం ప్రకటించిన పరిస్థితి లేదు. ఆ మిగిలి ఉన్నటువంటి మొక్కజొన్నలు ఇప్పుడు కోతలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే పదిహేను రోజుల క్రితం జరగాల్సినటువంటి కోతలు ఈ వర్షాలతో లేట్ అయ్యి ఇప్పటికీ జరుగుతున్నాయి. తీరా వచ్చినటువంటి మొక్కజొన్నలు అమ్ముకోవడానికి పోతే ప్రైవేటు వ్యాపారస్తులు ఈరోజు నిలువు దోపిడీ చేస్తున్నారు మొక్కజొన్న రైతులను. ప్రభుత్వం ఏమో క్వింటాలు రెండు వే రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. కిందికి వచ్చే వరకు అది అమలు జరుగుతలేదు. ప్రైవేటు వ్యాపారస్తులు పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు క్వింటాలు కొంటున్నారు. అంటే ఒక్కొక్క రైతుకు ఎకరాకు పన్నెండు పదమూడు వేల రూపాయలు నష్టపోతున్నాడు. ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతును చూసినట్లయితే డెబ్బై వేల రూపాయల పైన నష్టపోతున్నాడు. ఇది ఎవరి కారణం? ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం ప్రకటించారు ముందే మద్దతు ధర, ప్రకటించినటువంటి దాన్ని ఆచరణలో పెట్టాలా. అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. రైతుల దగ్గర ఉన్నటువంటి మొక్కజొన్నలు మొత్తం కొనండి. మీరు ఈరోజు ఆన్లైన్ ఎక్కించాలనే ఇంకోల పేరుతో ఈరోజు ఆలస్యం చేయకుండా మీరు వెంటనే చేయండి, మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మా మా బాధ అంతా ఏంటంటే, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఉన్నారా? ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారా? ఉంటే రైతుల పరిస్థితి, రైతుల ప్రాణాలను బజారు పాలు చేసి ప్రైవేటు వ్యాపారులకు ఎందుకు అప్పచెప్తున్నారు? మొన్న చూసే వడ్లు, ఆ తర్వాత కందులు, తర్వాత పొగాకు, ఈరోజు చూస్తే మళ్ళీ మొక్కజొన్న రైతులను కూడా అదే పరిస్థితి చేసేటువంటి పరిస్థితి జరుగుతుంది. ప్రభుత్వం ఏం చెప్పేది? మేము మద్దతు ధరను ప్రకటించి ప్రతి ఒక్క మొక్క ధాన్యాన్ని మేము కొంటాం అంటున్నారు. మరి ఎక్కడ కొంటున్నారు? నిన్న మనోహర్ గారు, నాదెండ్ల మనోహర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ నెల ఇరవై ఏడు నుంచి ధాన్యం కొనుగోలు చేస్తారు. ఎక్కడుంది ధాన్యం? రాయలసీమలో ధాన్యం వచ్చిందా? వచ్చిన ధాన్యం వచ్చింది కోస్తా జిల్లాలో వచ్చింది. మరి కోస్తా జిల్లాలో కొనుగోలు చేస్తావు. గత ఖరీఫ్లో, గత రబీలో మీ ఇక్కడ కొనుగోలు చేసావా రాయలసీమలో? నువ్వు రాయలసీమ ఆంధ్రప్రదేశ్ మంత్రివా లేకపోతే కోస్తా జిల్లాల మంత్రివా మనోహర్ గారు? మీరు తేల్చి చెప్పండి.
నిజంగా ఆంధ్రప్రదేశ్ మంత్రి అయితే నువ్వు నీవు రైతుల జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల పరిస్థితిని అర్థం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేయండి, మొక్కజొన్నలు కూడా మీరు వెంటనే కొనుగోలు చేయండి, రైతులకు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కలెక్టర్ గారి దృష్టికి రెండు మూడు సందర్భాల్లో తీసుకొని పోయాం, స్థానిక అగ్రికల్చర్ ఏడీల గారి దృష్టికి తీసుకొని పోయాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. ప్రభుత్వం స్పందించకపోతే తీవ్రమైన కార్యక్రమాన్ని చేపడతాం రైతుల ద్వారా, ఈ ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు.
వేల మండలం గుండంపాడు గ్రామం సార్. నేను ఐదు ఎకరాలు మొక్కజొన్న పంట వేసినాను. దాంట్లో కనీసం పెట్టుబడి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి వచ్చింది. ఆ పెట్టుబడికి గాను ఇప్పుడు తీరా కొంత పంట చేల కింద పడిపోయింది వర్షాల కారణంగా. ఆల్రెడీ సగం పంటనే వచ్చింది. దాదాపు అంటే పదహైదు నుంచి ఇరవై క్వింటాల వరకే వచ్చింది పంట. అది కూడా కళ్ళాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ మధ్య పడే వర్షాల నుంచి ప్రతిరోజు తడిచిపోవడమే జరుగుతుంది. కింద మొలకలు వచ్చేసి చాలా రంగు మారినాయి. అవి ఎవరు మధ్య దళారులు వచ్చి పదహారు వందలకు పదహైదు వందలకు ఇస్తామని అడుగుతున్నారు. దానిలో ఎటుగాని పరిస్థితుల్లో మేము ఏం చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే మద్దతు ధర ప్రకారము రెండు వేల నాలుగు వందలు మాకు ఇస్తే కొంచెం ఏదైనా ఊరట వస్తుంది. లేదంటే కనుక రైతులు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు సార్. భోగేశ్వర రెడ్డి సార్, గుండంపాడు, సిరివెల్ల మండలం.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష యాభై ఏడు వేల ఎకరాల్లో మొక్కజొన్న వేసినటువంటి రైతాంగం ఉన్నారు. ఈ సంవత్సరం కురిసినటువంటి అధిక వర్షాల వల్ల ఇప్పటికే సగం పంట నాశనం అయిపోయింది. పొలాల్లో నష్టం జరిగింది. ఈరోజు పంట కళ్ళాల్లోకి వచ్చిన తర్వాత కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల కళ్ళాల్లో కూడా ఈరోజు తడిచిపోయి మొలకలు వచ్చి వాసనలేసి కొనుక కొనడానికి పనికిరాని పద్ధతిలో నష్టపోతున్నారు. ఇంత జరుగుతున్న ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కానీ, అదేవిధంగా జిల్లా ప్రజాప్రతినిధులు కానీ ఏమాత్రం కళ్ళాల వద్దకు కానీ పొలాల వద్దకు కానీ వచ్చి పరిశీలించింది లేదు. రైతుల ఓట్లు అవసరం, కానీ రైతులు ఇబ్బంది పడుతుంటే మాటకైనా పలకరింపుకు ప్రజాప్రతినిధులు రావడం లేదు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను అడుగుతున్నాం. పాలకులారా, కాస్త పొలాల బాట పట్టండి. పొలాల బాట పట్టలేనప్పుడు కనీసం రోడ్ల బాట అయినా పట్టండి. రోడ్ల వెంట ఈరోజు మొక్కజొన్న రైతులు నానాక అవసరాలు పడుతున్నారు, కష్టాలు నష్టాలు పడుతున్నారు. వాళ్ళ విషయాలు తెలుసుకోండి. విషయాలు తెలుసుకొని వెంటనే చర్య తీసుకోమని చెప్పేసి అడుగుతున్నాం. ఒక ఎకరా పండించడానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయలకు కౌలు చెల్లిస్తున్నారు. ముప్పై క్వింటాలు రావాల్సినటువంటి దిగుబడి పదహైదు క్వింటాలకు పడిపోయింది. ఇది అదనుగా భావించినటువంటి మధ్య దళారులు కేవలం పదహైదు వందల నుంచి పదిహేడు వందల రూపాయలకు ఈరోజు రైతుల వద్ద కొంటున్నారు. ఒకవైపు ఓట్లేసి గెలిపించినటువంటి కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు మాత్రం మేము రైతుకు రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. మీ ప్రకటనలు కేవలం పేపర్లకు పరిమితం అయినాయి, ఆచరణలో అమలు జరగలేదు. ఈ రైతుల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి, ప్రేమ, అభిమానం ఉంటే మీరు వెంటనే రంగంలోకి దిగండి. ఈ రైతులకు మీరు ప్రకటించిన మద్దతు ధర అమలు చేయండి. అందుకోసం ఈ జిల్లాలోని అన్ని మండలాల్లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు పెట్టండి. ప్రతి కొనుగోలు కేంద్రం ద్వారా రైతాంగం పండించినటువంటి మొత్తం మొక్కజొన్నల్ని ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల రూపాయల లెక్క కొనుగోలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు తక్షణం స్పందించి ఈ మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం కట్టించే విషయంలో, మద్దతు ధరలు అమలు చేసేటువంటి విషయంలో, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు పెట్టే విషయంలో స్పందన ఉంటే మంచిది. స్పందించకపోతే రైతులంతా రోడ్లపైకి వస్తారు, ఆందోళన చేస్తారు. అప్పటికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. ఆలస్యం చేయకుండా పాలకులారా స్పందించండి, రైతులకు మద్దతు ధర కల్పించండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రామచంద్రుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.